ఈరోజు నల్లెల వైష్ణవి నిఖిల్ దంపతుల కుమార్తె, అదేవిధంగా మండ గోపాల్ కావ్య దంపతుల ముద్దుల మనవరాలైనటువంటి నల్లెల ఆద్య పుట్టినరోజును పురస్కరించుకొని మా గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో ఈరోజు వాళ్ళు మహాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరం ఒకసారి నల్లెల ఆద్యకు పుట్టినరోజు శుభాకాంక్షలు చప్పట్లతో తెలియజేయండి. పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మ ఆద్య. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి పాపకు చప్పట్లతోటి. హ్యాపీ బర్త్డే అమ్మా. Thank you అండి, thank you so much. పుట్టినరోజులను శుభకార్యాలు పురస్కరించుకొని మీరు మీ కుటుంబీకులు మాత్రమే సంతోషించకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి ఆహారం అందించడము ఎంతో మంచి కార్యక్రమము. పాప ఆద్య నిండా నూరేళ్లు ఆయురారోగ్యాలు కలిగి మంచి విద్యాబుద్ధులతో అనేక మందికి సహాయంగా స్ఫూర్తిదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నదానం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకు కూడా మా సంస్థ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. మళ్ళొకసారి చప్పట్లు కొట్టండి. హ్యాపీ బర్త్డే అమ్మా.
ఈ అన్నదానంలో ప్రతిరోజు అనేక మంది అనాథ వృద్ధులు, అంధులు, మానసిక స్థితి సరిగా లేనివారు, రోజువారీ కూలీలు, యాచకులు, కడు పేదలు, ప్రయాణికులు ఎంతోమందికి మీలాంటి దాతల సహాయంతో మాత్రమే ఆహారం అందించగలుగుతున్నాము.
బంగారమా ఓ బంగారమా, ముద్దు ముద్దుల బంగారమా. నా బుజ్జి కన్నా, నా బుల్లి నాన్న, నా బుడ్డి బొమ్మ నీవేలే నీవేలే. నా చిన్ని ప్రాణం పోసింది నీలా, నా చిట్టి లోకం నీవేలే నీవేలే. నీ పోసి నవ్వు ఓ పాల పువ్వు, నువ్వు నవ్వుతుంటే దీపాల రేవు. నీ ముద్దు మోము మా పొద్దు జాము, నిన్ను చూస్తూ ఉంటే కన్నార్పలేము. హ్యాపీ బర్త్డే టు you చిన్న.
నీకు హ్యాపీ బర్త్డే టు you, వందేళ్ళు నీకు. హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు. హ్యాపీ బర్త్డే టు you, వందేళ్ళు నీకు. గోరింట పండే నా కడుపున, గోరంత వరమే నీలా ఇలా, గారాల పట్టి నీవే కదా ఈ అమ్మకున్న నిధి సంపద. దోగాడుతుంటే నీ సంబరం, దోబుచులాడే బృందావనం. దోగాడుతుంటే నీ సంబరం, దోబుచులాడే బృందావనం. వర్ణాల ముఠ వజ్రాల ఊట, వర్ధిల్లు నువ్వు వందేళ్ళు నువ్వు. హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు. హ్యాపీ బర్త్డే టు you, వందేళ్ళు నీకు. హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు. హ్యాపీ బర్త్డే టు you, వందేళ్ళు నీకు. ఉయ్యాలలుగే మా పుణ్యమే, ఊపిరిగా సాగే ఈ బంధమే, నాలాలి పాటే నీ అల్లరే, నే దాచుకున్న జాబిల్లివే. నీ తప్పటడుగే సంగీతమే, నీ తట్టుకోలేని సంతోషమే. నీ తప్పటడుగే సంగీతమే, నీ తట్టుకోలేని సంతోషమే. నా కన్న ప్రేమ నీకున్న సీమ, వర్ధిల్లు నువ్వు వందేళ్ళు నువ్వు. Happy birthday to you.